ఫ్రెండ్స్, ప్రజెంట్ ఇప్పుడు మేము ప్రజెంట్ తమిళనాడు స్టేట్ లో దుండిగల్ డిస్టిక్ పళనిలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. పళనిలో ఎక్కడ అంటే మనకు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఆ టెంపుల్ యొక్క పూర్తి వీడియో అనేది మీకు చూపిస్తాను. వీడియో మాత్రం ఇలాగే చూడండి కంటిన్యూగా ఫ్రెండ్స్. మనం ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చేరుకోవడానికి 2 వేస్ ఉన్నాయి. ఒకటి కార్ వే ఉంది, ఒకటి సెకండ్ బస్ వే ఉన్నది. మన కార్లో జర్నీ వచ్చేసి 16 to 17 hours పడుతుంది హైదరాబాద్ నుంచి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు హైదరాబాద్ నుంచి బస్సెస్ కూడా అవైలబుల్స్ ఉన్నాయి. మనకు బస్సెస్ అయితే మనకు 24 అవర్స్ అంటే మినిమం 1 డే జర్నీ పడుతుంది. మనం కార్లో వెళ్ళినా సేఫ్ ఉంటుంది, బస్సులో వెళ్ళినా సేఫ్ ఉంటుంది. కానీ మినిమం మాత్రం 1 డే పడుతుంది. కార్లో మాత్రం 16 అవర్స్ జర్నీ పడుతుంది. ట్రైన్ అయితే మనకు 1 డే జర్నీ పడుతుంది. ట్రైన్ కూడా 1 డే జర్నీ పడుతుంది. మీకు ఈ మూడిట్లలో ఎలాగైనా రావచ్చు దానికి రావాలనుకుంటే. నెక్స్ట్ మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాక వీడియో మాత్రం చూపిస్తాను. వీడియో మాత్రం కంటిన్యూగా చూడండి, ఎక్కడ మిస్ చేయొద్దు. చాలా మంది వీడియో స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయడం ఏంటంటే మీకు మీ చెప్పే ప్రతి స్టెప్ బై స్టెప్ మీకు అర్థం కావదు, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి వీడియో ఎవరు ఫార్వర్డ్ చేయకండి, స్కిప్ చేయకండి. వీడియో మాత్రం స్టెప్ బై స్టెప్ ఉంటుంది కాబట్టి మంచిగా నీట్గా ఉంటుంది. వీడియో మాత్రం కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే కార్లో జర్నీ చేసే వాళ్ళు ఏంటంటే డే టైంలో జర్నీ చేయాలి. ఎందుకంటే ఈ వింటర్ సీజన్లో అనేది నైట్ టైంలో మొత్తం దారి కనిపించకుండా ఉంటుంది. కాబట్టి మనకు డే టైంలో జర్నీ అనేది సేఫ్ అని నేను చెప్తుంటాను. ఎందుకంటే మనకు నైట్ టైంలో మొత్తం ఫాగ్ వచ్చి మొత్తం రోడ్ అంతా కనిపించకుండా ఉండి చాలా డిస్టర్బ్ అయిన యాక్సిడెంట్లు అయితే చాలా అవుతాయి. ఎందుకంటే మనకు చేసే జర్నీ లాంగ్ ఉంటుంది కాబట్టి మనం డే టైంలో స్టార్ట్ కావాలి. మార్నింగ్ 6 కల్లా మనం స్టార్ట్ అవుతే మనం నైట్ కల్లా రీచ్ అవుతాం. అందుకే మనం డే టైం బెస్ట్ అనుకుంటున్నాను నాకు తెలిసి.
No one knows I'm into you, I'm into you. 'Cause you'll never know what it's like to walk in our shoes. And no one knows the things we've been through, yeah. Can never measure up to half of what I put.
Hi friends, welcome back to Vinnu-Minnu Vlogs. Friends, నేను ఇప్పుడు ప్రజెంట్ పళనిలో ఉన్నా. పళని ఎక్కడో తెలుసా ఫ్రెండ్స్? తమిళ పళనిలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చాను. ఇక్కడ మన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దర్శనం చేసుకొని ఫస్ట్ మనం దర్శనం చేసుకోవాలి. కార్ ఎక్కడ పార్క్ చేసి దర్శనానికి వెళ్తున్నాం. మీకు వీడియో చూపిస్తూ ఫ్రీ బస్సెస్ గుట్టపైకి వెళ్ళడానికి.
ముందుగా మనం పళని యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం.
పూర్వం విఘ్నాలకు అధిపతిని ఎవరిని చేయాలని శివపార్వతులు ఇద్దరు నిర్ణయించుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామిని వినాయకుడిని ఇద్దరు పిలిచి భూలోకంలో ఉన్న పుణ్యనదులన్నీ ఎవరు ముందుగా ఆచరించి వస్తారో వారిని విఘ్నాలకు అధిపతి చేస్తానని ఇద్దరు చెప్తారు తల్లిదండ్రులు. చెప్పగానే వెంటనే బాలసుబ్రహ్మణ్య స్వామి తనకున్న వాహనం నెమలి వాహనం పైన భూలోకానికి బయలుదేరుతాడు. వినాయకుడు కైలాసంలో ఉన్న తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరిగితే పుణ్యనదులన్నీ ఆచరించినట్టని తెలుసుకొని తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరుగుతూ ఉంటాడు. భూలోకంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఏ నదికి వెళ్ళినా అక్కడ వినాయకుడు ముందుగానే ఆచరించి వచ్చినట్టు వెనుకకు తిరిగి వచ్చినట్టు కనిపిస్తూ ఉంటాడు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అలిగి ఇక్కడ కొండపైన కూర్చొని ఉంటాడు. ఇందు మూలంగా విఘ్నాలకు అధిపతి వినాయకుడిని చేస్తారు. కైలాసంలో ఉన్న శివపార్వతులు ఇద్దరు కొండపైన ఉన్న బాలసుబ్రహ్మణ్య స్వామిని బుజ్జగించడం కోసం కైలాసం నుండి శివపార్వతులు ఇద్దరు వస్తారు. శివుడు బాలసుబ్రహ్మణ్య స్వామిని ఎత్తుకొని కార్తికేయ సకల జ్ఞానానికి పలానివి నువ్వని అనుచరిస్తాడు. అప్పటి నుండి ఈ కొండని మనం పలానిగా పిలువబడుతుంది. ఈ ఆలయంలోని స్వామివారి విగ్రహాన్ని 9 రకాలైన విష పదార్థాలతో తయారు చేయడం జరిగింది. ఇప్పుడున్న ఈ మందిరాన్ని 7వ శతాబ్దంలో కేరళ రాజైన చీమన్ పెరుమాళ్ దీన్ని నిర్మించాడు. తర్వాత ఈ టెంపుల్ నిర్మాణం పాండ్యులు అభివృద్ధి చేయడం జరిగింది పూర్తిగా. ఇదండి మనం పళని యొక్క స్థల పురాణం యొక్క పూర్తి వివరం.